వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు, జేజమ్మగా అనుష్క బావుటా ఎగరేసిన సినిమా అరుంధతి. ఒకటి అడ్డం, ముగింపు చివరి దశ అవసానం. రెండు నిలువు, కావడిలోని వేగం. కావడి అనే పదంలో వడి అనగా వేగం, వడి. మూడు నిలువు, తెలిసి కూడా తెలియనట్టు నటించే తనం నంగనాచి. పన్నెండు అడ్డం, తెలుగు పైనాపిల్ అనాస. ఎనిమిది అడ్డం, కిటికీ గవాక్షం. నాలుగు నిలువు, కైవల్యం మోక్షం. నాలుగు అడ్డం, దేవదానవులకు అమృతం పంచడానికి విష్ణువు ఎత్తిన అవతారం మోహిని అవతారం మోహిని. ఐదు నిలువు, దేవుడి విగ్రహాన్ని పవిత్ర జలాల్లో ముంచడం నిమజ్జనం. పదమూడు అడ్డం, మచ్చు అటక ఒక ఆహార ధాన్యం సజ్జ. పది అడ్డం, ఫిలిప్పైన్స్ దేశ రాజధాని మనీలా. ఆరు నిలువు, ప్రేలాపన కాదు ఎడతెగని ఆలోచన ఆలాపన. పదిహేడు అడ్డం, కూతురు ఒక తెలుగు సంవత్సరం నందన. పద్దెనిమిది నిలువు, కొలువు కూటం దర్బారు. పదహారు అడ్డం, కడ కొస చివర. తొమ్మిది నిలువు, సుబంధు విరచిత సంస్కృత కావ్యం వాసవదత్త. ఇరవై ఒకటి అడ్డం, ఇత్తడి కాదు బంగారం పుత్తడి.
ఇరవై రెండు నిలువు అత్తిపండు నాగలి కొయ్య కింద నుండి మేడి మేడిపండు. ఇరవై ఆరు అడ్డం వడ్డాణం కొండ నడుము మేఖల. ఇరవై మూడు అడ్డం కీటకం పురుగు. ఇరవై నాలుగు నిలువు అప్పుడే పితికిన పాలు గుమ్మపాలు గుమ్మ. ఇరవై మూడు నిలువు గగుర్పాటు పులకరింత. ఇరవై ఏడు నిలువు లోహపు గని ఖని. ముప్పై అడ్డం తలలేని కనికరం పోయింది పోగా మిగిలింది నికరం. ముప్పై రెండు నిలువు తెలంగాణ ఆనందం సంబురం. నలభై అడ్డం దేవుడివ్వపోతే పూజారి అడ్డుకునేదట వరం. ముప్పై ఏడు నిలువు రామసుతుల్లో ఒకరు లవకుశులు ఒకరు లవ. ముప్పై ఆరు అడ్డం వృత్తాంతం విషయం మతలబు. ముప్పై ఆరు నిలువు చేనేత యంత్రం మగ్గం. ఇరవై ఒకటి నిలువు వాడుకలో వ్యాఘ్రం పులి. ఇరవై ఐదు అడ్డం ఒక యుగం పులబెట్టిన బియ్యం కడుగు కలి కలియుగం. ఇరవై ఐదు నిలువు అద్దకపు చేనేత కలంకారీ. ఇరవై ఎనిమిది అడ్డం క్షీరసాగర మథనంలో పుట్టిన విషం హాలాహలం. ఇరవై నిలువు విధము రీతి తరహా. ఇరవై అడ్డం కంబూకం బియ్యం మీది పొట్టు తవుడు. పదిహేను నిలువు శివపూజలో వాడే బిల్వం మారేడు. పంతొమ్మిది అడ్డం ప్రేరణ తర్వాతి దినం రేపు. పద్నాలుగు అడ్డం మిగతా తతిమ. ఏడు నిలువు ఉత్తరాంధ్ర కామందు బుగత. అలానే ఏడు అడ్డం ఆఫ్రికాలోని అతి పేద దేశం బురుండి.
ముప్పై ఒకటి అడ్డం ఆంధ్రప్రదేశ్లోని ఒక తీర ప్రాంతపు జిల్లా కాకినాడ. ఇరవై తొమ్మిది నిలువు కాశీనగరం బనారసు. ముప్పై తొమ్మిది అడ్డం ఒక చేనేత పనిముట్టు ఆసు. ముప్పై మూడు అడ్డం శత్రువుతో ఇంద్రుడు. శత్రువు అనగా వైరి, ఇంద్రుడు నగవైరి. ముప్పై ఐదు నిలువు కారణం వివరణ వైనం. ముప్పై నాలుగు నిలువు ఆయాసం ఉబ్బసం గస. ముప్పై మూడు నిలువు తిరగబడ్డ ఉత్తరువు ఆజ్ఞ ఆన తిరగేసి రాయాలి. అలానే ముప్పై ఎనిమిది అడ్డం పీఠం అష్టాంగాలలో ఒకటి అనగా ఆసనం. ఇదండి ఇవాల్టి ఆంధ్రజ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.